ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు. నన్ను రక్షించి కాపాడి శుద్ధి చేయును ఆయన ఆశ్చర్యకరుడు. నన్ను రక్షించి కాపాడి శుద్ధి చేయును ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన మహోన్నతుడు, ఆయన మహోన్నతుడు, ఆయన మహోన్నతుడు, ఆయన మహోన్నతుడు. గద్దించును గాలిని అలలను ఆయన మహోన్నతుడు. గద్దించును గాలిని అలలను ఆయన మహోన్నతుడు. ఆయన నాశ్రయము, ఆయన నాశ్రయము, ఆయన నాశ్రయము, ఆయన నాశ్రయము. తన రెక్కలతో నన్ను కప్పును ఆయన నాశ్రయము. తన రెక్కలతో నన్ను కప్పును ఆయన నాశ్రయము. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు. నన్ను రక్షించి కాపాడి శుద్ధి చేయును ఆయన ఆశ్చర్యకరుడు. నన్ను రక్షించి కాపాడి శుద్ధి చేయును ఆయన ఆశ్చర్యకరుడు. హల్లెలూయా.